నుంచి అనుబంధ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తుల్లో సేకరణ ఒక మేమందరం వెళ్లి పిసిసి ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్తే పాపం సేకరణ చేపట్టుకుని పక్కకు తీసుకెళ్లి గంట సేపు మాట్లాడారు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులు కాబట్టి అంత అభిమానించేటువంటి వ్యక్తి కాబట్టి సేకరణ పాపం ఎలా మాట్లాడుతున్నారన్నో ఆందోళన చెందాల్సిన పని లేడి గారు కానీ మిగతా అధికారులు కానీ అధికారులు అందరూ కూడా మనకు సహకరించేటటువంటి సిబ్బంది ఉంది అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు మన వేద ప్రాంతాన్ని వెనుగబడిన ప్రాంతాన్ని ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా నేను అడిగేవాడిని జిల్లా పరిషత్ లో అయ్యా మాది వెనుగుబడిన ప్రాంతం మేము ట్రైబల్స్ ని మాకు ఏ ఆధారం లేని మాకు విద్యుత్ తక్కువ మిగతాయి కూడా తక్కువ వ్యవసాయం తక్కువ అన్ని తక్కువగా ఉన్నటువంటి ప్రజలం మేము మాకు మీ సహాయ సహకారాలు మెల్లుగా కావాలి అని నేను ఎప్పుడు జిల్లా పరిషత్ లో కూడా అడుగుతున్నటువంటి వ్యక్తిని మరి ఈ కార్యక్రమాన్ని మాట్లాడడం కోరుతున్నా సార్ బెంగాదేశం ముప్పై పేర్లు దోకే సో దయచేసి వేదిక పేరుకి మంత్రి వాళ్ళు శ్రీ కాకని గోవర్తర్ రెడ్డి గారిని సహృదయంగా హృదయపూర్వకంగా మరి ఈ కార్యక్రమానికి అనుబంధ సంబంధాలు సేకరణ పిసిసి ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్తే పాపం సేకరణ చేపట్టుకుని పక్కన తీసుకెళ్లి గంట సేపు మాట్లాడారు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా కాబట్టి అంత అభిమానించేటువంటి వ్యక్తి కాబట్టి సేకరణ పాపం ఎలా మాట్లాడుతున్నారన్నో ఆందోళన చెందాల్సిన పని లేదు పీడి గారు కానీ మిగతా అధికారులు కానీ అధికారులందరూ కూడా మనకు సహకరించేటటువంటి సిబ్బంది ఉంది అందరు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు మన పేద ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతాన్ని ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా నేను అడిగేవాడిని జిల్లా పరిషత్ లో అయ్యా మాది వెనుకబడిన ప్రాంతం మేము ట్రైబల్స్ ని మాకు ఏ ఆధారం లేని వాళ్ళము మాకు విద్య తక్కువ మిగతాయి కూడా తక్కువ వ్యవసాయం తక్కువ అన్ని తక్కువగా ఉన్నటువంటి ప్రజలను మేము మాకు మీ సహాయ సహకారాలు మెండుగా కావాలి అని నేను ఎప్పుడు జిల్లా పరిషత్ లో కూడా అడుగుతున్నటువంటి వ్యక్తిని ఓకే పెట్టి దయచేసి వేరుకి మంత్రి వాళ్ళు శ్రీ కాకాని గోవర్ధర్ రెడ్డి గారిని